అట్ట పెట్టు.
ఒక్క నిమిషం. చూసారు కదా వీడియో ఎవరు తీస్తున్నారు చూపిస్తాను, ఆగండి. Hi mummy.
Hi మా.
నువ్వేనా వీడియో తీసేదా?
నేనే తీస్తున్నా.
మా అమ్మ తీస్తుంది. చూసారు కదా, మా అక్క తీస్తుంది ఎప్పుడు, ఈరోజు మా అమ్మ తీస్తుంది. ఎందుకనేది మీకు కాసేపులో చెప్తాను. టైం 7 అయిందండి. చూసారా, సూర్యుడు చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. 7 కల్లా వచ్చేస్తున్నాడు, అంటే ఎక్కువ వచ్చేస్తున్నాడు. ఇక్కడ పెడతారే, లేకపోతే ఇక్కడెక్కడైనా పెడతా. మళ్ళీ నీకు ఇవ్వాలి కదా.
నీట్గా అయిపోయిందండి. ఇక్కడ పచ్చగా అయిపోయింది, నీట్గా అయిపోయింది. అయిపోయిందండి. నేనే చిన్నది వేయమని చెప్పాను, ఎక్కువసేపు వంగి వేస్తుంటే నడుము నొప్పి వస్తుంది కదా, దానికోసం. చూడండి ఎలా ఉందో. ఇక్కడ కూడా వేసేసిందండి, పొయ్యి దగ్గర కూడా వేసింది. అయిపోయింది, పని అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు నేను చెప్తాను అసలు ఏమైంది ఏంటి అనేది. పని అయితే అయిపోయిందండి, మా అమ్మ పని అయిపోయింది, చేసుకుంటా అంటే నా పని అయిపోయింది. మా అమ్మ ఏదో చిన్న చిన్న పని చేసుకుంటా ఉంది. ఇప్పుడు అసలు మా అక్క ఏది, అసలు మా అక్క ఎందుకు వీడియోలో కనిపించట్లేదు అనే కదా మీకు డౌటు. అదేంటంటే నిన్న చిన్న బాబు ఉన్నాడు కదా, ఆ అక్క కాల్ చేసింది. కాల్ చేసి ఒక డ్రెస్ వేసున్నాను, భలే ఉన్నాడు ఆ డ్రెస్లో బాబు అంటే, మా అక్క ఏం చేసింది, అవునా బాగున్నాడు, భలే ఇష్టం మా అక్కకి, బాగున్నాడా అని చెప్పింది. అవును అని చెప్తే సర్లే పెట్టేసింది. కట్ చేస్తే నా దగ్గరకు వచ్చి నేను వెళ్తున్నాను, నన్ను తీసుకెళ్ళి వదులు మా అక్కోళ్ళ ఇంట్లో అని చెప్పింది. అదే నాకు అంటే నాకు చూడాలనిపిస్తుంది అని ఆమె ఫీల్ అయిపోతూ ఉంది.
సరే ఎందుకు అంత బాధ, నేను వదులుతా పాక్క అని చెప్పా. నన్ను కూడా కాదు, పాప కూడా అడుగుతా ఉంది, పాపను కూడా వదులు అన్నది. అదేంది పాప ఏమో రాలే ఇంకా. అప్పుడు టైం ఎంత నిన్న 3:44 అయింది. పాప రాలేదు కదక్క అంటే, లేదు స్కూల్ దగ్గరికి వెళ్దాము, ఇప్పుడే వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, నేను చూడాలి అర్జెంటుగా అన్నది. సరే అని చెప్పి స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్ మేడం పర్మిషన్ అడిగి పాపని తీసుకొని వెళ్ళి అక్కడ వదిలాం. అక్కడ వదిలి వాళ్ళిద్దరిని నైట్ అక్కడే ఉన్నారు, రాలేదు ఇక్కడికి, ఇంట్లో లేరు అసలు ఈరోజు వాళ్ళిద్దరు రాలేదు, ఈరోజు వస్తారు. సరే ఉదయాన్నే వీడియో తీద్దామని చెప్పి నేను తీశాను. మీకు ఇప్పుడు జరిగింది చెప్పాను. ఎంత విచిత్రంగా చేసింది చూడండి. 4కి అట్లా వెళ్తాము అని చెప్పాను. ఈ లోపల 3:40 అట్లా వచ్చేసి ఇప్పుడే వెళ్ళాలా అర్జెంటు, ఇప్పుడే చూడాలి నేను అన్నది. సరేలే పోదాం పా అంటే లాస్ట్ చెప్తుంది పాపను కూడా తీసుకోపోవాలా అని. మా పాప కూడా భలే ఇష్టము, రోజు అడుగుతూనే ఉంటుంది. స్కూళ్ళు కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయని దానివల్ల అసలు సెలవులే పెట్టనట్లేదు. ఇప్పుడు కొంచెం లాంగ్ పడింది ఎగ్జామ్స్, ఇంకా దానివల్ల సర్లే అక్క వెళ్దాము అని చెప్పి స్కూల్కి వెళ్ళి పర్మిషన్ తీసుకొని మా అక్క వాళ్ళ ఇంట్లో వదిలి నిన్న నేను వచ్చేసాను. నిన్న నేను మా అమ్మ పడుకున్నాము ఇక్కడ. ఇంకా నేను ఇప్పుడు ఎట్లా వీడియో అప్లోడ్ చేసేసి నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను. ఇంకొకటి, ఈరోజు మా పాప స్కూల్కి కూడా వెళ్ళదు, ఇంకా మధ్యాహ్నం నుంచి కదా స్కూలు, స్కూల్కి కూడా వెళ్ళదు ఈరోజు. ఎందుకంటే సాయంత్రం అట్లా అయిపోద్ది, అంటే వాళ్ళు వచ్చే లోపల 3 అట్లా అయిపోద్ది. దానివల్ల ఇంకా ఈరోజు స్కూల్కి కూడా లేదు. రేపు ఎట్లా హాలిడే, రేపు ఫ్రైడే కాబట్టి హాలిడే. సాటర్డే డైరెక్ట్ ఇంకా మార్నింగ్ నుంచి స్కూల్స్ అంట, మార్నింగ్ నుంచి వెళ్ళిపోతుంది సాటర్డే. ఓకేనా, ఇది పరిస్థితి, ఇది జరిగింది. దానికోసం మీకు చెప్దామని చెప్పి నేను ఇట్లా చెప్తాను. ఓకేనా, సరే అయితే ఇప్పుడు ఇంక వంట కూడా మా అమ్మ ఇప్పుడల్లా చేయదు, ఎందుకంటే మేమిద్దరే, మా అమ్మ నేనే కాబట్టి పనులన్నీ చేసేసుకొని చాలా స్లోగా చేసిద్ది ఈరోజు. అంటే పాప కూడా స్కూల్ లేదు కాబట్టి అది పరిస్థితి. సరే అయితే బాయ్.